మోసాలు, మనం మోసపోయామో ఓడిపోలేదు, ఎక్కడో తప్పు జరిగింది. అది విశ్లేషకులందరూ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. మరి వాళ్ళ ఇంత మనకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, వాళ్ళకు ఉన్నటువంటి ఓటింగ్లో మన నలభై పర్సెంట్ అలాగే రివర్స్గా ఉంది. వాళ్ళకున్నటువంటి మోసంతో గెలిచినటువంటి పదిహేను ఇరవై పర్సెంట్ మనకు రాబో కాలంలో వాళ్ళందరూ ఇదే మన వంకే, మన జగ్గిరెడ్డి అన్నందుకు జగన్ అన్నందుకు మరి చూడడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా మరి తెలియజేస్తూ, మరి ఈ నియోజకవర్గానికి నన్ను పరిశీలకులుగా వేయడం, మరి జగ్గిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతకు మన కార్యకర్తలు చెప్పారు, జగ్గిరెడ్డి గారు నాయకుడు కాదు, కార్యకర్త. వచ్చేటప్పుడు సమావేశానికి వచ్చేటప్పుడు అందరినీ పలకరించుకుంటూ, అందరినీ పేరు పేరున పలకరించుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఎంతసేపు తన నియోజకవర్గంలో ప్రజల కోసం, ఆ కార్యకర్తల కోసమే మరి చూస్తూ ఉంటాడు. అక్కడ అమరావతిలో మేము ఎన్నోసార్లు జగ్గిరెడ్డి గారు వెళ్ళినప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు మన రెవెన్యూ మంత్రి, మా బంధువులు ఆయన దగ్గరికి, అలాగే కృష్ణదాస్ గారికి అందరు మంత్రుల దగ్గరికి వెళ్ళి అన్న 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 ఈ ఫైల్ అన్న, చిన్న సంతకం పెట్టన్నా, ఎన్నో కాదన్నా ఒక యాభై కోట్లన్నా పాతి కోట్లన్నా అని ఈ నియోజకవర్గానికి తెచ్చినటువంటి ఒక గొప్ప విజన్, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి నాయకుడు మన శిర్ల జగ్గిరెడ్డి గారు. నిజంగా ఈ నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా చాలా అదృష్టంగా భావించాలి. మరి వేదిక ఎక్కడ చూసినా ఈ నియోజకవర్గంలో పదవులు తెచ్చుకుంటాడు, గ్రాంట్లు తెచ్చుకుంటాడు. మీ అందరికీ కూడా చివరిగా ఒక మనసు ఒక చిన్న విషయం చెప్తున్నాను, మనం ధైర్యంగా ప్రతి ఇంటికి.